అందరికీ నమస్కారం అండి. వాస్తుశాస్త్రంలో కొన్ని మొక్కలు ఉన్నాయి. కొన్ని మొక్కలను ఇంటి ముందు నాటడం వల్ల అసలు కలిసి రాదు. ఇంట్లో డబ్బు కష్టాలు, అనారోగ్య సమస్యలు వస్తాయి. కాబట్టి మీ ఇంట్లో ఏ మొక్కలు ఉంటే అదృష్టం, ఏ మొక్కలు ఉంటే దురదృష్టకరమో ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ముఖ్యంగా మీ ఇంటి ముందు నిమ్మకాయ చెట్టు, జామ చెట్టు ఎట్టి పరిస్థితుల్లోనూ ఉండకూడదు. ఈ రెండు చెట్లు మీ ఇంటి వద్ద ఉండడం వల్ల గొడవలు ఎక్కువగా జరుగుతాయి. వాస్తు ప్రకారం మన ఇంట్లో గోరింటాకు చెట్టును కూడా అస్సలు పెంచరాదు. ఈ చెట్లకు ప్రతికూల శక్తులచే నివసిస్తాయి. దీని కారణంగా గోరింటాకు చెట్లు ఉన్న ఇల్లు అస్సలు కలిసి రాదు. అలానే రేగి చెట్టు ఉన్న ఇంట్లో డబ్బులు కలిసి రావండి. మన ఇంట్లో మహాలక్ష్మి నివసించదు. కాబట్టి రేగి చెట్లను ఇంటి ఆవరణలో పెంచరాదు. అలానే మీ ఇంట్లో ఎక్కువ స్థలం కనుక ఉన్నట్లయితే ఉసిరి చెట్టును మీ ఇంటి ఆవరణలో వేసుకున్నట్లయితే చాలా మంచిది. వాస్తు ప్రకారం మీ ఇంటి చుట్టుపక్కల ముళ్ళకంపలు ఉండరాదు. ఇంటి వద్ద ముళ్ళకంపలు ఉన్నట్లయితే మీ జీవితంలో అనేక రకాల కష్టాలు తలెత్తుతాయి. వాస్తుశాస్త్రంలో అత్యంత పవిత్రమైన మొక్కలో తులసి మొక్క చాలా మంచిది. తులసి మొక్కను మన ఇంటి దగ్గర మట్టి గోళంలో మాత్రమే పెంచాలి. ఎట్టి పరిస్థితిలోనూ నేల మీద నాటరాదు. ఇంట్లో మొక్కలను పెంచే వాళ్ళు ఇంటి గుమ్మం ఎదురుగా మొక్కలను పెంచరాదు. అలా చేయడం వల్ల ఇంటి యజమానికి కీడు సంభవిస్తుంది. చాలామంది ఇళ్లలో మనీ ప్లాంట్ మొక్కలను పెంచుతూ ఉంటారు. అయితే శాస్త్రాల ప్రకారం మనీ ప్లాంట్ మొక్కను ఇంటి బయట నాటరాదు. ఎందుకంటే మనీ ప్లాంట్ మొక్క మీ ఇంటి ముందు ఉంటే అందరి కళ్ళు దాని మీదే పడుతూ ఉంటాయి. దానివల్ల మీ ఇంటికి ఎక్కువగా నరదిష్టి ఉంటుంది. అలానే కలబంద మొక్కను అదృష్టంగా భావిస్తారు. ఈ మొక్కను మీ ఇంట్లో పెంచుకుంటే మీ జీవితంలో ఉన్న అష్టదరిద్రాలు తొలగిపోతాయి, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. వాస్తు ప్రకారం బంతి పువ్వుల మొక్కలు అదృష్టాన్ని సూచిస్తాయి. ఈ బంతి మొక్క అదృష్ట సూచికగా సూచిస్తారు. మీ ఇంట్లో అనువైన మొక్కగా పెరిగేది గులాబీ మొక్క. వాస్తు ప్రకారం గులాబీ మొక్క అనేది శుభదాయకం. ఎందుకంటే ఇది ప్రతికూల శక్తిని తొలగిస్తుంది. మరియు గులాబీ మొక్కను పెంచుకుంటే మీ ఇంటికి చాలా మంచిది. మన ఇంటి ముందు పాలు కారే మొక్కలు అస్సలు ఉండరాదు. మొక్కలు మీ ఇంట్లో ఉండడం వల్ల భార్యాభర్తల మధ్య గొడవలు, ఆర్థిక ఇబ్బందులు చోటు చేసుకునే ప్రమాదం ఉందని. అలానే మీ ఇంటి చుట్టుపక్కల ఎండిపోయిన మొక్కలు అస్సలు ఉండకూడదు. వాటి ద్వారా మీ ఇంటికి నెగిటివ్ ఎనర్జీ వ్యాపిస్తుంది అని పెద్దలు చెబుతున్నారు. మీ ఇంటి వద్ద మల్లి మొక్క ఉండడం వల్ల ఇంటిని సువాసనతో నింపడమే కాకుండా మీ ఇంటికి అదృష్టాన్ని కూడా పెంచుతుంది. ఈ మొక్క చాలా అదృష్టమని, పాజిటివ్ శక్తి కలిగి ఉంటుందని వాస్తు పండితులు చెబుతున్నారు. ఈ మొక్క మీ అదృష్టాన్ని పెంచుతుంది. మీ ఇంటి ఆవరణలో ఈ చెట్లు ఉండకూడదు. మీ ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు తగులుతాయి. ఇక అరటి మొక్క అనేది మన భారతదేశంలో పూజించే పవిత్రమైనది. ఇది అదృష్ట మొక్కగా పరిగణించబడుతుంది. మంచి ఆరోగ్యం, మానసిక శాంతి లభిస్తుంది. ఇంటి చుట్టూ చింత చెట్టు ఉండడం వల్ల ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. అలానే హిందూ మతంలో పువ్వులకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. పువ్వులు లేకుండా చాలామంది పూజిస్తూ ఉంటారు. గన్నేరు పూలతో దేవుడికి పూజ చేస్తే మీ వ్యవహారంలో ఆర్థిక లాభాలు వస్తాయి.
గులాబీ పూలతో పూజ చేస్తే కష్టాలు తీరిపోతాయి. అలానే దేవుడి పూజలో మొగ్గలు సమర్పిస్తే మీ ఇంట్లో పిల్లలకు అనారోగ్య సమస్యలు కలుగుతాయి. అలానే చాలామందికి పూజకు వాడే పూలు కొనడానికి ఎంతో కష్టమవుతూ ఉంటుంది. పక్కింటి వారి చెట్టుకు పూసిన పూలను కోసి పూజ చేస్తూ ఉంటారు. కానీ నిజానికి పక్కింటి వారు చెట్టుకున్న పూలను కోసి పూజ చేయడం మనం చేసే పూజలో సగం పుణ్యం వాళ్ళకే దక్కుతుందంట. దేవుడికి పెట్టే పువ్వులను మన ఇంటి దగ్గరే పెంచుకుంటేనే చాలా మంచిది, లేదా బయట కొనుక్కున్నా పర్వాలేదు. ఈ వీడియోలో మీ ఇంట్లో ఏ ఏ మొక్కలను పెంచితే అదృష్టమో, ఏ ఏ మొక్కలను పెంచితే దురదృష్టమో అనే విషయాన్ని అయితే తెలుసుకున్నాం కదా. మీ డౌట్స్ అన్నీ కూడా ఈ వీడియోలో నేను క్లియర్ చేశానని అయితే అనుకుంటున్నాను. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదములు.